ఈ రోజున ఇంతమంది ఇవాళ చెట్లు నాటడం ఆ చెట్టుల ద్వారా ఆ నగరానికి అందాన్ని తీసుకురావడంతో పాటు అందరికీ కూడా యూత్ అందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చే కార్యక్రమము యువత హరిత అంటే ప్లాంటేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ ఇవాళ గ్లోబల్ వార్మింగ్ కానీ ఇప్పుడు మనం చూసే కార్బన్ డైఆక్సైడ్ కానీ హీట్ వేవ్స్ ఎలా పెరుగుతున్నాయో మన కన్ కనబడుతూ ఉన్నాయి దీనికి ప్రత్యామ్నాయము మొక్కలు నాటడం చెట్లు నాటడం హరిత నగరాలు చేయడం ఇవాళ యూత్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి మనం ప్రతిసారి కూడా యువత హరిత ప్రోగ్రామ్కి సెలబ్రిటీస్ని తీసుకొచ్చి ఎందుకు సెలబ్రిటీస్ని తీసుకొస్తామని అంటే యూత్ని ఇన్వోక్ చేయడానికి వాళ్ళని అవేక్ చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చెట్టు నాటాలి ఆ చెట్టు నాటడం వల్ల ఇవాళ భారతదేశ వ్యాప్తంగా చూస్తే వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ క్రోర్ పైన పాపులేషన్ ఉన్నారు సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చెట్టు నాటితే నిజంగా ఈ గ్లోబల్ వార్మింగ్ని పూర్తిగా అంతరించవచ్చు ఇవాళ టెంపరేచర్ లెవెల్స్ తగ్గించవచ్చు సో ఆక్సిజన్ కూడా మనం పీల్చుకునేది ఆక్సిజన్ చెట్లు ఇచ్చేది ఆక్సిజన్ సో ఖచ్చితంగా చెట్లు నాటాలి సో హరిత నగరాల్లో భాగంగా జగనన్న పుట్టినరోజు నాడు పేపర్ మిల్ రోడ్లో మరి వాళ్ళ బిగ్ బాస్ ఫేమ్ శుభశ్రీ గారు అదేవిధంగా రతికా రోజ్ వీరిద్దరూ కూడా కంటెస్ట్ చేశారు బిగ్ బాస్లో ఎంత ప్రజాదరణ పొందారు అనేది కూడా మనకి కనబడతా ఉంది సో ఇవాళ వాళ్ళతో కూడా ఒక మంచి మెసేజ్ ఇప్పించాలనే కార్యక్రమము యూత్ అందరినీ కూడా చెట్లు నాటి చెట్లని ఒక బేబీలా చూసుకోవాలనే కార్యక్రమంతో సెంటర్ డివైడర్స్లో చెట్లు నాటే కార్యక్రమం చేపడుతూ ఉన్నాము ఇలా పెద్ద ఎత్తున రాజమండ్రి నుంచి ఒక చిన్న స్పార్క్ స్టార్ట్ అయితే అది పెద్ద ఫైర్ లాగా ముందుకు వెళ్ళాలి సో దాన్ని ప్రజలందరికీ కూడా అలవాటు చేసే విధంగా చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నాము ఇవాళ వీరిద్దరు కూడా ఇక్కడికి వచ్చి यूथ अंदर इंस्पाइर ई थैंक दम एंड ऐ ऑल द सक्सेस इन युवर कैरियर्स्यू

నేను రాజమండ్రికి వచ్చాను అలాగే విషింగ్ అ వెరీ హ్యాపీ బర్త్డే టు అవర్ చీఫ్ మినిస్టర్ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా శుభాకాంక్షలు అలాగే థ్యాంక్స్ టు భరత్ రామ్ గారు ఫర్ ఇన్వైటింగ్ అస్ టు సచ్ అ బ్యూటిఫుల్ ఒకేషన్ హరిత యువత ఒక ఇనిషియేటివ్ తీసుకొని మీరు గో గ్రీన్ ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ వచ్చారు అండ్ మంత్లీ ట్వైస్ ఇలా సెలబ్రిటీస్కి తీసుకు వస్తున్నారు అనేసి చాలా చాలా థ్యాంక్ యూ బికాస్ ఇప్పుడు యంగ్స్టర్కి ఇది ఒక చాలా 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 ఇంపార్టెంట్ ఇష్యూ వీ హ్యావ్ టు అండర్స్టాండ్ దట్ గ్లోబల్ వార్మింగ్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అండ్ వీ యాజ్ యంగ్స్టర్స్ యాజ్ అడల్ట్స్ హ్యావ్ టు టేక్ కేర్ ఆఫ్ ది ఎన్వైరన్మెంట్ సో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు అందరూ ఎవ్రీ యంగ్స్టర్ ఎవ్రీ అడల్ట్ షుడ్ ప్లాంట్ అట్లీస్ట్ వన్ ప్లాంట్ పర్ మంత్స్ సో డెఫినెట్లీ దాని తర్వాత ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా మీరు ఆ డిఫరెన్స్ చూసుకోవచ్చు మా వరల్డ్లో అలాగే రాజమండ్రి రాజమండ్రికి వచ్చిన తర్వాత సో మచ్ గ్రీనరీస్ దేర్ ఐ థింక్ వన్ ఆఫ్ ద బెస్ట్ క్రెడిట్ గోస్ టు భరత్ రామ్ గారు డెఫినెట్లీ చాలా గ్రీన్ ఉంది చాలా వైబ్ ఇక్కడ పాజిటివ్ ఉంది ఇలాగే అన్ని ప్లేసెస్లో మనకి డెఫినెట్లీ ఒక చెట్టు ప్లాన్ చేయాలి ప్రతి మంత్ అట్లీస్ట్ డెఫినెట్లీ ఒక డిఫరెన్స్ వస్తుంది అండ్ ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు ఎస్ ఐ థింక్ డెఫినెట్లీ చాలా బాధగా ఉంది అండి నేను నేను కూడా చూడలేకపోతున్నాను ఎందుకంటే ఇట్స్ సచ్ అ బిగ్ ఇష్యూ బట్ ఎలా అయితే జరిగింది కొంచెం ఐ ఐ జస్ట్ విష్ దట్ జనాలు కూడా కొంచెం ప్రేమిస్తున్నారు కొంచెం కంట్రోల్ చేస్తే ఆ టైంలో బాగుండేది ఎందుకంటే దానివల్ల చాలా ఫేసెస్ యునో ట్రబుల్ ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు ప్రశాంత్కి సో ఐ హోప్ దట్ త్వరగా రిలీజ్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది ఎందుకంటే హీ ఈజ్ అయితు విడ్ డర్ సో నాకు మనస్ఫూర్తిగా అదే కోరుకుంటున్నాను దట్ హీ షుడ్ బి రిలీజ్ ఫస్ట్ నేను ఇక్కడ రాజమండ్రిలో ఉండడం మీ అందరి ముందు నాకు చాలా సంతోషంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు వేడుక ప్రధానంగా మనము ఈ హరిత యువ ప్లాంటేషన్ గోగ్రీన్ ఛాలెంజ్ ప్లాంటేషన్ ఎంపీ భరత్ గారు చేపట్టిన విధానం నాకు చాలా అంటే ఇన్స్పైరింగ్గా అనిపించింది అడిగే నువ్వు ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తారా ఓన్లీ సెలబ్రేషన్స్కి అంటే లేదు ట్వైస్ మంత్లీ ట్వైస్ ఇలాగే చేస్తుంటాము అండ్ సార్ భరత్ గారి డెవలప్మెంట్స్ చూసుకుంటూ వచ్చాను దండి మరిచి నాకు చాలా స్పెషల్గా అనిపించింది ఢిల్లీలో చూశాను మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను అండ్ పుష్కర్ ప్లాజా అండ్ కంబాలా పార్క్ హ్యాపీ స్ట్రీట్ ఈ స్ట్రీట్ ఇవన్నీ డెవలప్మెంట్స్ అంటే రాజమండ్రి ఇంత బాగా డెవలప్ అయి డెవలప్ అయిందా అని చెప్పి నాకే షాకింగ్గా ఉంది అండ్ ఇంకా ఇంకా ఇలాగే డెవలప్మెంట్స్ చేయాలి అండ్ నేను బిగ్ బాస్ సీజన్ తర్వాత ఫస్ట్ ఈవెంట్కి ఇలా రావడం ప్రజల ముందుకి ఇక్కడికి నేను స్పెషల్గా ఎందుకు రావాలనుకున్నా అంటే ఈ గో గ్రీన్ ఛాలెంజ్ అనే కాన్సెప్ట్ మొక్కలు నాటడం మొక్కలు నాటాలి ఖచ్చితంగా ఈ గ్రీనరీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ ఫర్దర్ మనకి జనరేషన్లో కూడా మా ఇది పొల్యూషన్ అది ఇది ఎక్కువైపోయి మనకి గ్రీనరీ అనేది మిస్ అవుతుంది సో ఈ గ్రీనరీని ప్రధానంగా ఈ సెలబ్రేషన్కి ఒక ప్రైమరీ థింగ్ తీసుకున్నందుకు నాకు ఇక్కడ రావడం చాలా చాలా సంతోషంగా ఉంది పార్టిసిపేట్ చేయడం అండ్ మళ్ళీ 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 రావాలని కోరుకుంటున్నా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ఎంపీ భరత్ గారికి థ్యాంక్ యూ సో మచ్ 존 아무도 다이